హరి ఓం, నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ఇంటర్ ఫస్ట్ ఇయర్ వారి కోసం సంస్కృతంలో ఏకవాక్య సమాధాన ప్రశ్నలు గద్య భాగంలో నుంచి ఇక్కడ చేయడం జరిగింది. ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు కూడా చూడండి. మధ్య మధ్యలో కొన్ని విషయాలు చెప్పాను, వాటిని తప్పకుండా అనుసరిస్తూ చదువుకున్నట్లయితే మీకు మంచి మార్క్స్ రావడం జరుగుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్ షేర్ చేస్తుండండి. ఎవరికైనా అవసరం పడితే కూడా అవసరం పడుతుంది కాబట్టి తప్పకుండా మీరు అందరికీ షేర్ చేస్తుండండి. లైక్ కొట్టండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే తప్పకుండా కింద కామెంట్ బాక్స్లో రాసు రాస్తూ ఉండండి. ధన్యవాదాలు. హరి ఓం, నమస్తే, శ్రీ గురుభ్యో నమః. Inter first year Sanskrit ఏకవాక్య సమాధాన ప్రశ్నలు గద్య భాగంలో నుంచి మొత్తం ఐదు లెస్ ఆరు లెసన్లు ఉన్నాయి. ఆరు లెసన్ల నుంచి అన్నింటినీ ఏకవాక్య సమాధానాలు అన్నింటిని కూడా చదువుకోవాలి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్కు చొప్పున ఐదింటికి ఐదు మార్కులు. దయాళు దానశీల నాగార్జున. చిరాయు భూ చిరాయు భూపతే మంత్రి కః? చిరాయు భూపతి యొక్క మంత్రి ఎవరు? నాగార్జున. చిరాయు భూపతే మంత్రి నాగార్జున. కహ రాజానం ఆత్మానం చ విజరౌ చిరజీవితౌ అకరోత్. ఎవరు రాజుగారిని తనను విజరౌ అంటే ముసలితనము లేకుండా చిరజీవితో ఎల్లకాలము జీవించే విధంగా చేశారు? నాగార్జునుడు. నాగార్జునుడు తన రాజుగారిని తనను ఎటువంటి ముసలితనము రాకుండా ఎల్లకాలము జీవించే విధంగా అతను చేశాడు నాగార్జున. మూడవది, కిం త్వం సాంప్రతం ప్రజాపతిం జేతుముద్యతః ఇది కయోః ఉక్తిః. ఏంటి ఇప్పుడు నీవు బ్రహ్మజే బ్రహ్మదేవుణ్ణే గెలవాలని అనుకుంటున్నావా అని ఎవరు అన్నారు? కిం త్వం సాంప్రతం ప్రజాపతిం జేతుముద్యతః ఇది అశ్విని దేవతయోః ఉక్తి. అశ్విని దేవతలు, దేవవైద్యులైనటువంటి అశ్విని దేవతల యొక్క మాట. చిరాయు కం యవ్వరాజ్యే అభిషిక్తవాన్.
చిరాయువు ఎవరిని యువరాజ పదవిని ఎందు నియమించాడు అంటే తన యొక్క పుత్రుణ్ణి జీవహరం, పుత్రుడైనటువంటి జీవహరుణ్ణి యవ్వరాజ్యంలో అభిషిక్తవాన్, రాజ్యాభిషేకం చేశాడు. మళ్ళొకసారి చూద్దాం. చిరాయు భూపతేః మంత్రీ కః? చిరాయు భూపతేః మంత్రి నాగార్జునః. కః రాజానం ఆత్మానం చ విరజర్ విజరౌ చిరజీవితో అకరోత్. నాగార్జునః రాజానం ఆత్మానం చ విజరౌ చిరజీవితో అకరోత్. కిం త్వం సాంప్రతం ప్రజాపతిం జేతుముద్యతః ఇతి కయోః ఉక్తిః? అశ్వినీ దేవతయోః ఉక్తిః. చిరాయుః కం యవ్వరాజ్యే అభిషిక్తవాన్? పుత్రం జీవహరం యవ్వరాజ్యే అభిషిక్తవాన్. వీరవనిత కీర్తిసేన. పాటలీపుత్రం నామ నగరం కుత్ర అస్తి? పాటలీపుత్రం అన్నటువంటి నగరం ఎక్కడ ఉంది? మగధ దేశే, మగధ దేశంలో ఉంది. ధనపాలిత కీర్తిసేనాం కస్మై దదౌ? ధనపాలుడు తన కూతురు కీర్తిసేనను ఎవరికి ఇచ్చి పెళ్లి చేశాడు అంటే ధనపాలిత కీర్తిసేనాం దేవసేన నామ్నే వణిజే దదౌ. దేవసేన అనే పేరు గల వ్యాపారికి ఇచ్చి పెళ్లి చేశాడు. లేదంటే కేవలం దేవసేనాయ దదౌ అని రాసినా సరిపోతుంది. మాం శ్వశ్రూర్ నిరంతరం భర్త్స్య భర్త్స్య భర్త్సయిష్యత ఇది కస్యాః ఉక్తిః? మాం శ్వశ్రూర్ నిరంతరం భర్త్సయిష్యత ఇది కస్యాః ఉక్తిః? అత్తగారు నన్ను ఎల్లప్పుడూ భయపెట్టును అనున్నది ఎవరి యొక్క మాట అంటే కీర్తిసేనాయాః ఉక్తిః. కీర్తిసేన ఆ మాట తన భర్తతో దేవసేనుడితో చెబుతుంది. వ్యాధిముక్తో వసుదత్తః కీర్తిసేనాయై కిం దాతుమైచ్ఛత్? వ్యాధిముక్తుడైనటువంటి అంటే వ్యాధి తొలగిపోయినటువంటి వసుదత్తుడు కీర్తిసేనకు ఏమి ఇవ్వాలని అనుకున్నాడు? వ్యాధిముక్తో వసుదత్త కీర్తిసేనాయై అశ్వరత్నాఢ్యం రాజ్యం దాతుం ఐచ్ఛత్. అశ్వము రత్నములు అంటే అశ్వాలు, గుర్రాలు, రత్నాలు బాగా ఉన్నటువంటి ధన సంపత్తి ఉన్నటువంటి రాజ్యాన్ని ఆ కీర్తిసేనకు ఇవ్వాలి అనుకున్నాడు వసుదత్తుడు. మళ్ళీ ఒకసారి చూద్దాం. పాటలీపుత్రం నామ నగరం కుత్ర అస్తి? మగధదేశే. ధనపాలితః కీర్తిసేనాం కస్మై దదౌ? దేవసేనాయ. మాం శ్వశ్రూర్నిర్భై మాం శ్వశ్రూర్నిరంతరం భర్సయిష్యత ఇది కస్యాః ఉక్తిః? కీర్తిసేనాయాः ఉక్తి. కీర్తిసేనాయాः ఉక్తిః.
వ్యాధిముక్తో వసుదత్తః కీర్తిసేనాయై కిం దాతుమైచ్ఛత్? అశ్వర అశ్వరత్నాఢ్యం రాజ్యం దాతుమైచ్ఛత్. తర్వాత టిట్టిభ దంపతి కథ చూద్దాం. జాహ్నవి సింధుశ్చ కథం సముద్రం ప్రవిశతః. జాహ్నవి సింధు నదులు సముద్రాన్ని ఏ విధంగా సింధు నదులు సముద్రాన్ని ఏ విధంగా ప్రవేశిస్తున్నాయి? జాహ్నవి సింధుశ్చ నవనదీ శతాని గృహీత్వా సముద్రం ప్రవిశతః. జాహ్నవి గంగా నది, సింధు నది ఎన్నో నదులను కలుపుకుంటూ, నవ అంటే కొత్త కొత్త చిన్న చిన్న నదులన్నింటిని కూడా కొన్ని వందల కొలది నదుల్ని కలుపుకుంటూ అది సముద్రాన్ని ప్రవేశిస్తుంది అని చెప్పడం జరిగింది. జాహ్నవి సింధుశ్చ కథం సముద్రం ప్రవిశతః నవనదీశతాని గృహీత్వా. పూర్ణమాది పూర్ణిమాదినే కిం భవతి? పూర్ణిమ రోజు ఏం జరుగుతుంది అంటే సముద్రవేళ భవతి. సముద్రవేళ అంటే పూర్ణిమ రోజు సముద్రము ఉప్పొంగుతుంది. కహ దుర్జయ? ఎవరు ఎవరిని జయించుట కష్టము అంటే బహూనామప్యసారాణం సమవాయ దుర్జయ. అంటే బహూనాం అప్యసారాణం సమవాయ అందరినీ కలుపుకున్నటువంటి అంటే గణాలని అందరూ కలిసికట్టుగా ఉన్నట్లయితే వారిని ఎవరిని కూడా మనము జయించలేము అన్నటువంటిది. కేవలం సమవాయ దుర్జయ అని రాసినా సరిపోతుంది. టిట్టిబహ కాన్ సమాహూతవాన్. టిట్టిబుడు ఎవరిని పిలిచాడు అంటే బకసారస మయూరాదీన్. బకము కొంగ కొంగ బా బాతులు, మయూరములు మయూరములు నెమళ్ళు అన్ని పక్షులన్నింటిని కూడా టిట్టిబే పిలుచుకొని రావడం జరిగింది. అవునా? మళ్ళొకసారి చూద్దాం. జాహ్నవి సింధుశ్చ కథం సముద్రం ప్రవిశతః నవనదీశతాని గృహీత్వా పూర్ణిమాదినే కిం భవతి? సముద్రవేళ భవతి. కః దుర్జయః? సమవాయః దుర్జయః లేక బహూనామప్యసారాణాం సమవాయః దుర్జయః. టిట్టిభః కాన్ సమాహూతవాన్? బకసారసమయూరాదీన్. తర్వాత శరణాగత రక్షణం చూద్దాం. శిబిః నామ నరపతి కీదృశః? శిబి అనేటువంటి రాజు ఎలాంటి వాడు అంటే ధార్మిక దయాళు సత్యసంధశ్చ. ధార్మికుడు, ధర్మం చేసేవాడు, దయాళు దయ కలిగిన వాడు, సత్యసంధశ్చ సత్యాన్నే పలిగేటువంటి వాడు.
బుభుక్షితః శేనః కిం అకరోత్? ఆకలిగొన్న గ్రద్ద ఏమి చేసింది? బుభుక్షితః శేనః కపోతం ఏకం అన్వధావత్. ఒకానొక పావురాన్ని వెంబడించింది. కపోతో నామ కీదృశః? పావురము ఎటువంటిది? శేనానాం విధాత్రా విహితః ఆహారః. గద్దలకు బ్రహ్మదేవుడు గద్దల కోసం ఆహారంగా నియమించాడు అని గద్ద చెబుతుంది. గద్దల కోసమే ఆహారంగా బ్రహ్మదేవుడు పావురాల్ని సృష్టించాడు అని చెబుతుంది. వామాత్ అక్ష్ణః కహ సమజని. ఎడమ కంటి నుండి ఏమి వచ్చినది? సంతోష బాష్ప. అతడు తన యొక్క మాంసాన్ని, బలిచక్రవర్తి తన యొక్క మాంసాన్ని గద్ద కోసం కోసి ఇస్తుండగా కంటి నుంచి అశ్రువులు కారుతాయి, అంటే కన్నీరు కారుతుంది. నీవు కన్ ఏడుస్తూ నాకు ఇవ్వొద్దు అని అడిగితే అప్పుడు బలిచక్రవర్తి చెబుతాడు, ఇవి నా యొక్క కంటి కన్నీరు కాదు, సంతోష బాష్పములు అని తను చెబుతాడు బలిచక్రవర్తి. మళ్ళొకసారి చూద్దాం. శిబిః నామ నరపతి కీదృశః? శిబినామ నరపతి ధార్మికః దయాళుః సత్యసంధశ్చ. బుభుక్షితః శ్యేనః కిం అకరోత్? కపోతమేకం అన్వధావత్. కపోతో నామ కీదృశః? శ్యేనానాం విధాత్రా విహితః ఆహారః. వామాత్ అక్ష్ణః కః సమజని? సంతోషబాష్పః సమజని. పితృసేవాపరః శ్రవణకుమారః. చూద్దాం. సరయూతీరవర్తినీం అరణ్యా అరణ్యానీం కహ జగామ. సరయూ తీరమందు ఉన్నటువంటి అరణ్యమునకు ఎవరు వెళ్ళారు అంటే దశరథ మహారాజ, దశరథ మహారాజు వెళ్ళాడు. దశరథస్య ఇషునా కహ హతః. దశరథుడు వదిలినటువంటి బాణముతో ఎవరు చనిపోయారంటే శ్రవణకుమారః హతః, శ్రవణకుమారుడు చనిపోయాడు. శ్రవణకుమారః కయోః కృతే జలం ఆదదాతి ఆదదాతి స్మ. శ్రవణకుమారుడు ఎవరి కోసం జలాల్ని తీసుకువచ్చుచున్నాడు? శ్రవణకుమారః పిత్రోః కృతే జలం ఆదదాతి స్మ. పిత్రోః అంటే తల్లి తండ్రులకి ఆ జలాల్ని తీసుకెళ్ళడానికి వచ్చాడు. దశరథ రామ విరహేనైవ కథం విలపన్న ప్రాణాన్ ముమోచ. దశరథుడు ఎట్లు రామ విరహంతోనే విలపిస్తూ ప్రాణములను వదిలాడు అంటే కురుర ఇవ. దశరథ రామ విరహేనైవ కురుర ఇవ విలపన్న ప్రాణాన్ ముమోచ. మళ్ళొకసారి అన్నీ చూసుకుందాం. సరయూ తీరవర్తినీం అరణ్యానీం కహ జగామ? దశరథ మహారాజః జగామ. దశరథస్య ఇషునా కహ హతః? శ్రవణకుమారః హతః. శ్రవణకుమారః కయోః కృతే జలం ఆదదాతి స్మ? పిత్రోః కృతే జలం ఆదదాతి స్మ. దశరథః రామవిరహేనైవ కథం విలపన్న ప్రాణాన్ ముమోచ? కురుర ఇవ విలపన్న ప్రాణాన్ ముమోచ. మహాన్ జీవశాస్త్రజ్ఞో జగదీష్ చంద్రబోస చూద్దాం. జగదీశః కిం శాస్త్రం ప్రతి ఆకృష్టః అభవత్? జగదీశుడు ఏ శాస్త్రము వైపు ఆకర్షితుడయ్యాడు? జీవభౌతిక శాస్త్రం ప్రతి ఆకృష్టః అభవత్. తర్వాత జగదీష్ చంద్రబోస కస్మాత్ విశ్వవిద్యాలయాత్ బీఎస్సీ ఉపాధిం ప్రాప్నోత్. జగదీష్ చంద్రబోస్ గారు ఏ విశ్వవిద్యాలయంలో బీఎస్సీని పొందాడు అంటే లండన్ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ ఉపాధిని పొందాడు. మాసత్రయం ఇంగ్లాండ్ దేశే వసన్న జగదీశ కం సమాగతవాన్. మూడు నెలల్లో ఇంగ్లాండ్ దేశం నందు ఉన్నప్పుడు జగదీశుడు ఎవరి వద్ద ఎవరి వద్దకు వెళ్ళాను? మార్కోని మహోదయం సమాగతవాన్. మార్కోని మహోదయం దగ్గరికి వెళ్ళాడు. క్రెస్కోగ్రాఫ్ నామకం యంత్రం కిం కరోతి? క్రెస్కోగ్రాఫ్ అనేటువంటి యంత్రం ఏం చేస్తుంది అంటే తరోహో వృద్ధౌ అత్యంత సూక్ష్మాం అపి దశాం దర్శయతి. అతి సూక్ష్మమైనటువంటి చెట్ల యొక్క వృద్ధిని కూడా తెలుపగలుగుతుంది. అంటే ఎంత చిన్న చెట్టు అయినా ఎంత సూక్ష్మంగా ఉన్నప్పటికీ కూడా దాన్ని అది ఎలా పెరుగుతుంది అన్నటువంటి విషయాల్ని తెలుపుతుంది క్రెస్ కెస్క్రోగ్రాఫ్ అన్నటువంటిది యంత్రం. మళ్ళీ ఒకసారి చూద్దాం. జగదీశ కిం శాస్త్రం ప్రతి ఆకృష్ట అభవత్ అంటే జీవ భౌతిక శాస్త్రం.
జగదీష్ చంద్రబోసः కస్మాత్ విశ్వవిద్యాలయాత్ బిఎస్సి ఉపాధిం ప్రాప్నోత్? లండన్. మాసత్రయం ఇంగ్లండ్ దేశే వసన్న జగదీశः కం సమాగతవాన్? మార్కోని మహోదయం సమాగతవాన్. క్రెస్కోగ్రాఫ్ నామకం యంత్రం కిం కరోతి? తరోః వృద్ధౌ అత్యంత సూక్ష్మాం అపి దశాం దర్శయతి. ఇది ఇవన్నీ కూడా ఈజీగా నేర్చేసుకోవచ్చు. ఐదింటికి ఐదు మార్కులు మీకు రావాలి అంటే ఒక పని చేయండి, ఒక చిన్న ఉపాయం చెప్తాను. ఇక్కడ ఉన్నటువంటి అండర్లైన్ చేసినటువంటి ఆన్సర్స్ ఏవైతే ఉన్నాయో కేవలం ఆన్సర్స్ మాత్రమే ఒక పక్క రాసుకోండి అన్నింటినీ. తరువాత ఆ ఆన్సర్కి క్వశ్చన్ ఏముంటుందో ఒక్కసారి చూసుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈజీగా రాసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేయండి, మీకు ఈజీగా గుర్తుంటుంది, మంచి మార్క్స్ వస్తాయి. రాసేటప్పుడు ఏ అక్షరం కూడా తప్పులు లేకుండా రాయడానికి ప్రయత్నం చేయండి. దీన్ని అందరికీ షేర్ చేస్తుండండి, మీ ఫ్రెండ్స్ కూడా ఉపయోగపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.